ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. ఇంకా మా ఊరి గ్రామం రోజున ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం, గరుడ సేవ, గోవర్ధనగిరి సారి లాగా సిట్టింగు అన్నీ ఉన్నాయి. అలాగే ముగ్గులు చూసారా, సంక్రాంతి ముగ్గులు, అలాగే గంగిరెద్దులు అన్నీ పెట్టారు. ఆచార్యులు గారు ఎంతో కష్టపడి తీసి పెట్టారు. గరుడ సేవ అన్ని చూద్దరు కానీ చూస్తూ ఇదంతా కూడా సెట్టింగ్ లో ఉంది. ఉత్తర ద్వార దర్శనంలో ఈ స్వాములు అట్లా అలంకారంతో ఉన్నారు. అట్లనే మళ్ళీ గోవర్ధనగిరిధారి సెట్టింగ్ కూడా ఉంది. అట్లనే మేళతాళాలతోటి స్వామి దర్శనం చేసుకున్నట్టు విష్ణు సహస్రనామం చదివారు. అలాగే తిరుప్పావై చదువుకున్నారు. అట్లా అందరూ భక్తులు అందరూ ఉన్నారన్నమాట. ఆ అమ్మవారికి అయ్యగారితోటి చాలా అదిగో చూసారా గరుడ గమన అట్లా ఇదంతా వీడియో కూడా ఉంది, ఆ వీడియోలో చూద్దరు కానీ. అందుకని పొద్దుటేనేమో ఈ పూజలు అన్నమాట. విష్ణు సహస్రనామం, ఉత్తర ద్వార దర్శనం ఇవన్నీ అయిపోయాక సాయంత్రం గరుడ సేవని గరుడ వాహనం మీద మేళతాళాలతోటి విచిత్రమైన వేషధారణలతోటి చాలా కోలాహలంగా చక్కగా భజన చేసుకుంటూ అందరూ కూడా చేశారు. అవన్నీ చూద్దాం. ముందుగా మా ఆచార్యులు గారు ఇవన్నీ కష్టపడి తీసి పంపినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెప్తూ ఇవన్నీ నేను చూస్తూ మా ఊర్లో కాబట్టి ఇష్టంగా పెడుతున్నాను. అందరు నాతో పాటు అందరూ చూద్దరు కానీ. అసలు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి గురించి మనం వివరంగా విశిష్టత కూడా చెప్పుకుందాం. అసలు మొత్తానికి 26 ఏకాదశులు ఉంటాయి కదా, అంటే ఒక సంవత్సరంలో 24 ప్లస్ అధిక మాసంలో అయితే 2, అన్ని కలిస్తే మొత్తం 26 అవుతాయి అన్నమాట. వైకుంఠ ఏకాదశి ధనుర్మాసంలో చాలా ప్రత్యేకత. ఈ సంవత్సరం డిసెంబర్ 16 నుంచి జనవరి 14 వరకు కూడా ధనుర్మాసం కాబట్టి ఆ ఏకాదశి వైకుంఠ ఏకాదశి కదా ఇది. ఈ ముక్కోటి దేవతలు కూడా తిరిగే తిథి కనుక ముక్కోటి ఏకాదశి అని, అట్లాగే పరమ ఐక ఏకాదశి అని, అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపం కనుక కృష్ణ ఏకాదశి అని కూడా అంటారన్నమాట. నారాయణుడు పాలసముద్రంలో కార్తీక మాసం శుక్లపక్ష ద్వాదశి నాడు నిద్రలేస్తాడు కాబట్టి లేచాక మార్గశిర శుక్ల ఏకాదశి వరకు కూడా ఇక లోక పోషణ కొరకు కూడా సంచారం చేస్తాడనమాట. ఆ సమయంలో ఆయన్ని ఆరాధించి ఉపాసన చేస్తే వాళ్ళని రక్షించడం కోసం వైకుంఠం విడిచి ఒక రూపం ధరించి అట్లా వైకుంఠానికి ఉత్తర దిక్కున ఉన్నటువంటి 7 ద్వారాలు తెరుచుకుని బయటకు వస్తాడని, అలా లోకరక్షణ కొరకు బయటకు వచ్చే తిథి కనుక వైకుంఠ ఏకాదశి అని అంటారన్నమాట. అట్లానే ఉపవాసం చేయగలిగిన వాళ్ళందరూ ఉపవాసాలు చాలా మంది చేస్తారు. అలాగే శాస్త్ర ప్రకారం పూర్తిగా ఉపవాసం అంటే నిరాహార దీక్ష కింద లెక్క వస్తుంది కాబట్టి పూర్తిగా ఉపవాసం ఉండకుండా జస్ట్ పాలు కానీ పళ్ళు కానీ కొన్ని తీసుకోవాలంటారు. అట్లనే విష్ణు సహస్రనామాలు, శివ సహస్రనామాలు ఇలా జాగరణ లాంటివి కూడా చేసి చదువుకుంటా ఉంటారు కదా. అట్లా భగవంతుని సేవ ప్రకారం ఆ నామాన్ని చెప్పుకుంటూ బాగా జాగరణ చేయాలని 12 గంటల వరకు ఉంటారు. లేకపోతే ఫలితం వస్తుంది. కానీ ఇంకా పూర్తిగా చేయాలనుకున్న వాళ్ళు పూర్తిగా 2 వరకు ఉండాలని. ఈరోజు అసలు ఉత్తర ద్వార దర్శనం చాలా ముఖ్యమైనదిగా చెప్పుకుంటాము. అంటే ఈ రోజున విష్ణువు ఉత్తర ద్వారం గుండా వచ్చి దేవతలను, ఆయన నమ్మిన ఉపాసన చేసిన వాళ్ళందరినీ రక్షిస్తాడని, ఉత్తర దిక్కు దేవతల స్థానం కాబట్టి దేవాలయంలో ఉత్తర ద్వారం నుండి వెళ్ళి విష్ణు దర్శనం చేయడం వల్ల మనకి ఇహలోకంలో అంటే రుణ విముక్తి జరిగి భూ అభివృద్ధి జరుగుతుందని, కుటుంబం అభివృద్ధి చెంది మోక్షం వస్తుందని అట్లా ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి కంపల్సరీ. చేసుకోలేకపోయినా విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు, గణపతి సహస్రనామాలు ఇవన్నీ కూడా చదువుకోవచ్చని. అలాగే మన భారతీయులందరూ కూడా కాంతిని ఆరాధించే వాళ్ళు అన్నమాట. అంటే దీపం పెట్టుకుంటాం ఫస్ట్ ఎప్పుడైనా సరే. అలాగే మన దేహంలో ఎప్పుడు కూడా ఎడమ భాగాన్ని కుడి భాగం నియంత్రిస్తూ ఉంటుందన్నమాట. అంటే వామ భాగం అంటే స్త్రీ సంబంధితమైంది కదా. అట్లా ప్రేమ, అంత దృష్టి, లౌకిక సుఖములు, ఆనందములు ఇవన్నీ కూడా ఇట్లా ఉత్తర ద్వారంలో ఉత్తర దిక్కులో ఉంటాయి. వీటన్నిటిని నియంత్రించేది కూడా ఎడమ భాగమే అన్నమాట. అలాగే కూడా మన దృష్టి కూడా ఎప్పుడు నిరంతరం ఎడమ వైపుకే ప్రసరిస్తూ ఉంటుందంట. అట్లా ఉత్తర దిక్కుకి ధనము, సంపద వంటి వాటికి ప్రాముఖ్యత ఉంది కాబట్టి మనం అన్నిటికంటే మించి ఈ విశాల విశ్వం అంతా కూడా తాను తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది కదా అనుకుంటే ఈ విశ్వంలో ఉండే అంతర్భాగము యాక్సిల్ అని దీనికి వ్యతిరేకంగా తిరుగుతూ ఉంటుంది అన్నమాట. అట్లా ఈ విశ్వం దక్షిణ వైపు నుంచి ఉత్తరం వైపుకు అంటే యాంటీ క్లాక్ వైజ్గా, అంటే క్లాక్ వైజ్ చుట్టూ తిరుగుతుంది. అలాగే యాంటీ క్లాక్ వైజ్ కూడా తిరుగుతూ ఉండగా అందులో అంతర్భాగంగా ఉత్తరం వైపు నుంచి దక్షిణానికి క్లాక్ వైజ్ అంటే చూడు గడియారం తిరిగే వైజ్గా తిరుగుతుందన్నమాట. అట్లా ప్రాగు ఆరభ్య దక్షిణేన వర్తనం అని మన హిందూ ధర్మంలో అందుకోసమే ఆలయానికి వెళ్తే ప్రదక్షిణ చేయాలన్నమాట. అట్లా మనం ప్రాగ్ ఆరభ్య దక్షిణేన వర్తనం అంటే ఉత్తరంగా, ఈశాన్యంగా, తూర్పుగా, ఆగ్నేయం, దక్షిణం ఇలా ప్రదక్షిణ చేస్తూ ఉంటామన్నమాట అట్లా తిరుగుతూ. కనుక ఈ రెండింటి మధ్య ఉండే వైరుధ్యం వల్ల కలిగిన ఆకర్షణ శక్తి చేత మనం ఈ భూమి మీద అంటిపెట్టుకుని ఉన్నామన్నమాట. దానికే భూమి ఆకర్షణ శక్తి అని అంటారన్నమాట. ఈ రోజు నుంచే ఉత్తర దిగ్భాగ మార్గాన్ని అనుసరించి ఇంకా తర్వాత 2-3 రోజుల్లో సూర్యనారాయణమూర్తి ఉత్తర దిగ్భాగంలో ప్రయాణం చేస్తుంటాడు. కాబట్టి ఈ రోజున మనం ఉత్తర దిగ్భాగంలో ప్రయాణం ప్రారంభం చేసినట్లయితే తప్పకుండా మనకు కైవల్యం లభిస్తుందని మాఘ మాసంలో వచ్చేస్తాడు కదా సూర్యుడు. అలా ఈ భూమితో ఉండే ఆకర్షణ సంబంధమైన సంబంధాలన్నీ కూడా తొలగిపోయి మనం శ్రీమన్నారాయణ మూర్తిని చేరుకుంటామని. చూసారు ఉత్తర ద్వార దర్శనం ఎంత బాగా తీశారో అవన్నీ చూస్తూ చెప్పుకుంటున్నాం.
అంటే ఆకర్షించే సంబంధాలను తొలగిపోయి మంచి మార్గంలో నారాయణమూర్తిని చేరుకుంటామని, అట్లా భవబంధనాలన్నీ తొలగిపోతాయని, అట్లా ఈ రహస్యాన్ని కనుగొన్న ప్రాచీనులు ఈ అంశాలన్నీ కూడా శాస్త్రోక్తంగా చెప్తే అందరికి అర్థమవుతాయి లేదా అని ఉద్దేశంతో ఇలా కథలను జోడించి ఇట్లా మనల్ని వైకుంఠ ఏకాదశి కథని 33 కోట్ల దేవతలతో అని ఆ దర్శనమిస్తాడని, రంగనాథుని దర్శనమిస్తాడని ఇలా చెప్పి కూడా మనల్ని ఆలయాలకు వెళ్ళి అట్లా స్వామి దర్శనం చేసుకుంటాక ఇలా మనకి తయారు చేస్తారన్నమాట. మన ఋషులు చేసేదంతా మనకి మన ఉత్తమ మార్గంలో నడటం అనమాట. ఆ మన ప్రయత్నం కాకుండా గురువుతో ప్రయత్నం చేయాలన్నమాట. మనం గురువులే అలా మనల్ని అట్లా చేయించి మనల్ని అంటే మనలో జ్ఞానాన్ని ప్రసాదించాలన్నా నారాయణుడే ప్రసాదించేవాడు కాబట్టి ఆయనతో శరణాగతి పొందితే రక్షించటానికి సిద్ధంగా ఉంటాడు. కాబట్టి ఉత్తర ద్వార దర్శనంగా ప్రయాణం చేస్తే తప్పకుండా కోరిన కోరికలు తీరుతాయని, అన్నిటికంటే ముఖ్యమైనది ఈ భవబంధాల నుంచి ముక్తి మోక్షము అనే కదా. అందుకే ఈ ఉత్తర దిశ ఇంత ప్రాముఖ్యం కలదన్నమాట. అంత విశేషంగా ఈ పండుగను జరుపుకుంటారు. అదిగో గోదాదేవి చూసారా. ముక్కోటి ఏకాదశి అంటే 3 + కోటి అంటే ముక్కోటి. ఈ వైష్ణవాలయాల్లో ఎదురుగా ఉన్న ద్వారాన్ని మూసేసి ఉత్తర ద్వారాన్ని తెరిచి ఆ ద్వారం నుండి స్వామి దర్శనం చేస్తారు. ఈ ఉత్తర ద్వారాన్నే వైకుంఠ ద్వారం అని కూడా అంటారు కదా. అలాగే శ్రీ మహావిష్ణువు కృతయుగంలో మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ అవతారాలను, త్రేతాయుగంలో రామచంద్ర అవతారాన్ని ధరించి ద్వాపర యుగంలో కృష్ణ అవతారంలో దర్శనమిచ్చాడు మనకు స్వామి. ఈ కలియుగంలో విరజానది మధ్య భాగంలో సప్త ప్రాకార సంశోభితమైన పరమపదంలో సహా శ్రీదేవి భూదేవి ఇలా సమేతుడై విశ్వక్సేనాదుల తనను కొలుస్తూ ఉండగా శేషపానుపై అర్చావతారుడై తెలిసిన దివ్యగాథను అట్లనే ముక్కోటి విశదపరుస్తూ కూడా ఉంటుంది. ఇందు కనుక అంటే అసలు కథ ఏంటంటే పూర్వం అన్నమాట. ఇదంతా కూడా ఆసక్తికరమైన కథ కూడా చెప్పుకుందాం. కథ ఏంటంటే ఆవిడ చూసారా అంత భక్తిగా నామం జపించుకుంటూ వెళ్తున్నారు. అట్లనే ఇక్కడ ఒక కథ కూడా చెప్పుకుందాం. ఒకానొక సమయంలో పూర్వం ఇంద్రుడు తన గొప్పతనాన్ని అందరితో చెప్పుకుంటూ త్రిమూర్తులకి అష్టదిక్పాలకులకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఒక గొప్ప విందును ఏర్పాటు చేశాడనమాట. ఆ విందు శ్రీ మహావిష్ణువు భూ నీల సమేతంగా, పరమశివుడు పార్వతి గంగా సమేతంగా, బ్రహ్మదేవుడు శ్రీ వాణి సమేతంగా వచ్చారన్నమాట. ఇక దిక్పాలకులు, ముక్కోటి దేవతలు, సకల లోకవాసులు అందరూ సకుటుంబ సపరివార సమేతంగా వచ్చారు. వారందరూ రాకతోటి స్వర్గలోకమంతా కోలాహలంగా ఉంది. అప్పుడు పార్వతీదేవి ఇంద్రునితో, నీ సభలో అత్యంత ప్రతిభాశాలురైన నాట్యమనులు ఉన్నారని ఏర్పాటు చేస్తే అది చూసి మేమంతా ఆనందిస్తాం కదా అని అడుగ్గా ఇంద్రుడు వెంటనే ఊర్వశి, మేనక, తిలోత్తమలను పిలిపించి నాట్య ప్రదర్శన ఇప్పించాడు. నృత్యంతో అంతగా సంతృప్తి చెందని పార్వతీదేవి చూసి ఇంద్రుడు వినయంతో ఒక్కసారి రంభ నృత్యం చూసి వారి అభిప్రాయాన్ని తెలియజేయమని కోరతాడు.
అట్లా సభా వేదికలో చేరుకున్న రంభ ముందుగా పార్వతీ పరమేశ్వరుడు నమస్కరించి, అనంతరం లక్ష్మీనారాయణ పాద పద్మాలకు నమస్కరించి, వాణి పద్మజులను కూడా సేవించి, అలాగే సభికులు కూడా అభినందన చేసి సరస్వతీదేవిని స్తుతించి, అంటే ఇక్కడ భరత భూషణులు అందరినీ స్తుతించి కూడా నాట్యం మొదలుపెట్టింది అనమాట. ఆమె నాట్యానికి అందరూ కూడా సంతోషపడ్డారు. నాట్య కౌశలాన్ని చూసి పార్వతీదేవి నవరత్న ఖచ్చిత బంగారు గండపెండేరాన్ని, లక్ష్మీదేవి బంగారు కడియాన్ని, సరస్వతీదేవి ఏమో రత్న ఖచ్చిత దండ కడియాన్ని రంభకు ఇచ్చారు. అయితే ఇంకా చాలా మంది దేవతలు కూడా రంభకు బహుమతులు ఇచ్చారు. రంభ తన గౌరవాన్ని నిలబెట్టిందని తలిచిన ఇంద్రుడు ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అందుకు రంభ ఇంద్రుని వలన తనకు పుత్రుడు కలిగేటట్టు అనుగ్రహించమని కోరుతుంది. అది విన్న సభాసదులందరూ కూడా కరతాళ ధ్వనులతో ఓకే అని ఓకే చేశారన్నమాట. అట్లా ఆమెతో ఇంద్రుడు సకల దేవతల సాక్షిగా రంభ సహితంగా నందనవనానికి వెళ్ళాడనమాట. ఈ వ్యవహారం అంతా కూడా దేవగురు బృహస్పతి నచ్చల. ఆవేశాన్ని అణుచుకోలేకపోయిన దేవగురువు నేరుగా నందనవనానికి వెళ్ళి సరస సల్లాపాలతో మునుగొన్న ఇంద్రుని పైకి తన కమండలను విసిరిగొట్టాడంట. అప్పటికీ అతని ఆవేశం చల్లారకపోవడంతో దేవేంద్రుని రత్న కిరీటం కిందకి పడేంతగా కొట్టాడంట. ఇంద్రుడికి భూలోకంలో అటవిక బందిపోటుగా జన్మించమని శపించాడంట. తన వలన ఇంద్రుని శపించవలసిన రంభ కోరినప్పటికీ కూడా బృహస్పతి వినకపోవడంతో, శపించొద్దని అడిగినా సరే క్షమించొద్దని చెప్పినా సరే వినకపోవడంతో రంభకు కూడా కోపం వచ్చి ఆ గురువుని నీచ జన్మెత్తమని శపిస్తుందంట. ఈ లోపట్టుగా వచ్చిన నారదుడి విషయాన్ని గ్రహించి ముగ్గురిని త్రిమూర్తుల వద్దకు తీసుకుని వెళ్తాడు. ఈ శాపాలు అందరూ అనుభవించాల్సిందని తెలిసాక ఇంద్రుడు బోరును విలపించి దీనంగా ఏడుకుంటాడు అంట. ఇంద్రుని దుఃఖాన్ని చూసిన విష్ణుమూర్తి అతన్ని వాదార్చి తను భూలోకంలో అవతరించి శాప విమోచనాన్ని ప్రసాదించగలనని చెప్తాడనమాట. విష్ణువు మాటలు విన్న లక్ష్మీదేవి, స్వామి, గురు శిష్యులు ఇద్దరూ పరస్పర వివేకం కోల్పోయి శపించుకుంటే ఆ శాప విమోచనాన్ని మీరు భూలోకంలో అవతరించడం దేనికి? రామావతారంలో పడిన కష్టాలు చాలవా అని అడిగిందన్నమాట. అప్పుడు తాను ద్వాపర యుగాంతంలో దూర్వాసుని శాపం వల్ల బాధితురాలైన ఒక గొల్లభామకు వరం ఇవ్వటమే కారణమని పేర్కొంటాడనమాట. అలా శ్రీ మహావిష్ణువు భూలోక అవతారం వెనక చాలా కథలు ఉన్నాయని, అందులో ఇదొకటని, అట్లాగే వైకుంఠ ఏకాదశి శ్రీరంగనాథునికి అవతరించిన శ్రీహరిని గోదాదేవి ధనుర్మాసంలో భక్తితో పూజించి తన భర్తగా పొందిందని, అట్లనే మనం రోజుకో పాసురంతో శ్రీమన్నారాయణ స్తుతించి గోదాదేవి ఆయన్ని ప్రసన్నం చేసుకుంది కాబట్టి ఈ పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశిని, ముక్కోటి ఏకాదశిని, పుత్రద ఏకాదశి అని పిలుస్తారన్నమాట. ఈ రోజున ఉత్తర ద్వారంలో శ్రీమన్నారాయణ దర్శించుకుని ఎంతో భక్తులు చేసుకోవాలని ఎంతో ఆరాట పడతాము. ఏడాదికి వచ్చే 24 ఏకాదశుల్లో ప్రతిదీ పవిత్రమైనదే, కానీ వీటిలో వైకుంఠ ఏకాదశి మాత్రం ఎంతో, మిగతా ఏకాదశులు చంద్రమానం ప్రకారం గణిస్తే వాటికి భిన్నంగా ఇది సౌరమానం ప్రకారం గణిస్తారన్నమాట. మన ఆంధ్ర అంతా కూడా చాంద్రమానం ప్రకారమే నడుస్తారన్నమాట. కానీ ఇది ఒక్కటే సౌరమానం ప్రకారం, అంటే సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ ముక్కోటి ఏకాదశి పేరు వెనక పురాణ కథనాలు కూడా చెప్పుకున్నాం. అలాగే వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని, స్వర్గద్వార ఏకాదశి అని పిలుస్తాము. వేరువేరు కథ పురాణాలు కూడా ఉన్నాయి. అట్లానే ఈ విష్ణువు వైకుంఠంలో వాకిళ్ళు ఈ రోజునే తెరుచుకుంటాయి కాబట్టి దీన్నే వైకుంఠ ఏకాదశి అంటారు. దక్షిణాయనం ప్రారంభం ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు పాలకడల్లో, అంటే యోగ నిద్రకు, పాలకడలిలో యోగ నిద్రకు ఉపక్రమించిన నారాయణుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారు కాబట్టి ఇలా మేల్కొన్న స్వామిని దర్శించడానికి పుష్యమాస శుక్లపక్ష ఏకాదశి నాడు ముక్కోటి దేవతలు వైకుంఠాన్ని చేరుకుంటారని, అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశిని పిలుస్తారని. అట్లానే దక్షిణాయనంలో చనిపోయిన పుణ్యాత్ములు కూడా ఈ రోజునే స్వర్గంలోకి ప్రవేశించే అవకాశం కల్పిస్తారు కాబట్టి, అంటే దక్షిణాయనంలో చనిపోయిన వాళ్ళు కూడా ఈ రోజున మన అట్లా వెళ్తారన్నమాట. అట్లా వెళ్ళి పుణ్యాత్ములకు ఈ రోజునే స్వర్గంలో ప్రవేశించే అవకాశం కల్పిస్తారు కాబట్టి ఇక్కడ అలానే దాన్ని అందుకని స్వర్గద్వార ఏకాదశి అని అంటారన్నమాట. ఈ కృతయుగంలో ముర అనే రాక్షసుడు దేవతలను ఋషులను ఆ ప్రజల్ని పీడిస్తుంటే ఆ ముర ఆకృత్యాలను భరించలేని దేవతలు శ్రీహరికి తమ గోడు చెప్పుకుంటారు. అప్పుడు దీంతో మురాసురుని సంహరించడానికి శ్రీ మహావిష్ణువు బయలుదేరతాడనమాట. తనను సంహరించడానికి శ్రీహరి వస్తున్న విషయం తెలిసిన మురాసురుడు సాగర్ గర్భంలోకి వెళ్ళి దాక్కుంటాడనమాట. అతన్ని బయటికి రప్పించేందుకు ఉపాయం పని నారాయణుడు ఓ గుహలోకి వెళ్ళి నిద్రపోతున్నట్లు నటిస్తాడనమాట. అట్లా శ్రీహరిపై దాడికి ఇదే అదనుగా భావించిన మురాసురుడు గుహలోకి ప్రవేశించి స్వామిని వధించేందుకు కత్తి దూయగానే ఒక శక్తి ఉద్భవించి మురను సంహరిస్తుందన్నమాట. ఈ విధంగా దేవతలను సంహరించిన ఏకాదశి ఈ రోజు కూడా అది అందరినీ సంరక్షించిన, అంటే రక్షించాడు, అతని నుంచి రక్షించాడు కాబట్టి మనకి అలా కూడా అందరిని రక్షించాడు. మురని అంటే కత్తి దుయ్యగానే ఆ శక్తి ఉద్భవించి మురనే సంహరించింది కాబట్టి ఈ విధంగా దేవతలను సంరక్షించాడు కాబట్టి ఆ శక్తికే ఏకాదశిని నామకరణం చేశారని, ఎవరిని ఆ శక్తి పేరే ఏకాదశి శక్తి, ఆ శక్తికే ఏకాదశి నామకరణం చేశారని అట్లమాట. ఏకాదశిని పేరు పెట్టిన అదే ఆ ఏకాదశిలే మనకి నెల నెల వస్తాయి, నామకరణం చేశారు.
ఈరోజు ఉపవాసాలు అన్నీ చేస్తారు. అట్లాగే బ్రాహ్మణులకి స్వయం పాగాలు ఇస్తారు, జాగరణ చేస్తారు. ఎన్నిటి వల్ల మనకి కుటుంబం అభివృద్ధి చెందుతుంది. అట్లనే మనకి అసలు ప్రాణాపాన సమాయక్త అంటే మన భగవద్గీతలో చెప్పినట్టు మన క్షీరసాగర మదనం ఎట్లానో అలాగే ప్రాణాన్ని అపానాన్ని సాధన ద్వారా పైకి తీసుకొస్తే మన శిరస్సులోనే బ్రహ్మరంధ్రం వైపు చేరటాన్ని ఉత్తర ద్వార దర్శనం అంటారు మన యోగం ద్వారా. అట్లా విష్ణు సహస్రనామాలు ఇవన్నీ చేయడం వల్ల ఈ అపాన వాయు తగ్గి ప్రాణశక్తి పెంచుకోవడానికే ఈ పూజలు వ్రతాలు ఇవన్నీ మాట. అట్లనే తపస్సులోకి వస్తామన్నమాట. ఇవన్నీ చేయగా చేయగా శుద్ధి అయ్యి తపస్సులోకి రావాలి అంటే సిద్ధ విద్యలోకి రావాలంటే మనం శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన సిద్ధ విద్య అంటే ప్రాణాపాన సమాయుక్త నాసాభ్యంతర చారణం అంటే మన భూమధ్యంలో స్థిరంగా నిలపగలిగితే అదే బ్రహ్మ అది వైకుంఠ ద్వారం అన్నమాట. అంటే ఉత్తర ద్వార దర్శనం అంటే మనలోనే పైన శిరస్సులో భాగాన్ని చూడగలే స్థితికి తపస్సు ద్వారా రాగలటాన్ని ఉత్తర ద్వార దర్శనం అని. అది తీసుకురావడానికి మన ఋషులందరూ కూడా ఇలా సాంప్రదాయాన్ని అనుసరించి ఇలా చేయగా చేయగా అటువైపు వస్తామన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.